Hi friends, welcome to my channel. నేను మీ బిదా లక్ష్మణంద. ఈరోజు వీడియో వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి రాబోయే నోటిఫికేషన్ అండి. దాదాపు 1813 వేకెన్సీస్ అనేది ఐడెంటిఫికేషన్ చేసినారు. వాటికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది అతి త్వరలో రాబోతుంది. సో ఈ నోటిఫికేషన్ ఉన్న పోస్టులకి అర్హతలు ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖలో FRO, FSO, forest beat officer, assistant beat officer సంబంధించిన ఉద్యోగాల భర్తీ అండి. సో మ్యాక్సిమం 2024లో రిక్రూట్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో నెక్స్ట్ ఇయర్లో మనకి ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం కంపల్సరీ ఉంటుంది. సో దానికి సంబంధించి వేకెన్సీస్ అనేది ఐడెంటిఫికేషన్ చేశారు. ఇప్పటికే అటవీ శాఖలో 689 ఉద్యోగులకి ఫిబ్రవరిలో ప్రభుత్వం నుండి అనుమతి వచ్చింది. తాజాగా అటవీ శాఖలో 1813 ఉద్యోగాల భర్తీకి అనుమతి కోరుతూ అటవీ శాఖ నుండి ప్రభుత్వానికి ప్రతిపాదన పంపడం జరిగింది. ఈ ప్రతిపాదనలో 1813 ఖాళీ పోస్టులకు అనుమతి కోరారు. ఈ అనుమతి కోరిన పోస్టులు వచ్చేసరికి forest range officer, assistant section officer, sorry forest section officer, forest beat officer, assistant beat officer అనేది పోస్టులు ఉన్నాయి. గతంలో అర్హతలు వచ్చేసరికి ఈ పోస్టులకు ఇంటర్మీడియట్, డిగ్రీ అర్హత ఉన్నవారు అప్లై చేసేవాళ్ళు. మ్యాక్సిమం అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి 10th ఉండేవాళ్ళు. అదేవిధంగా బీట్ ఆఫీసర్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్, ఆ పై స్థాయి పోస్టులకు వచ్చేసరికి మనకి డిగ్రీ అర్హత అనేది ఉండేది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ నుంచి మనకి డిగ్రీ అర్హత అనేది కంపల్సరీ ఉంటుంది. So forest range officer, forest section officer ఉద్యోగాలకు సంబంధించి సబ్జెక్టులో డిగ్రీ అర్హత ఉండాలి. Forest beat officer, assistant beat ఆఫీసర్లకి intermediate అర్హత ఉండాలని తెలుపుతున్నారు. సో ఎవరైతే ఇంటర్మీడియట్, డిగ్రీ కంప్లీట్ చేస్తుంటారో, డిగ్రీ అనేది ఎనీ డిగ్రీ అండి, కంప్లీట్ చేస్తుంటారు వాళ్ళందరూ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఎగ్జామ్స్కి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్ అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి ఉన్నాయి. మొత్తం పోస్టుల సంఖ్య 1813. అందులో పోస్టుల వారీగా ఖాళీల వివరాలు: forest range officer 69, forest section officer 402, forest beat officer 1026, assistant beat officer 316. So తాజాగా పంపిన ప్రతిపాదనలో కొన్ని సర్కిల్స్లో ఈ ఖాళీలు అనేది ఏ విధంగా ఉన్నాయండి. ఈ పోస్టులు అనంతపురం, గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, విశాఖపట్నం, తిరుపతి, శ్రీశైలం సర్కిల్స్లో ఉన్నాయి. సో అందరూ కూడా త్వరగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. Thank you friends. Subscribe చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు.